యెహోషాపాతు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. భక్తిహీనులు సహవాసమే వద్దని bible చెప్తుంది. భక్తిహీనులతో తిరగొద్దని bible చెప్తుంది. భక్తిహీనులతో కలిసి పని చేయొద్దని bible చెప్తుంది. మనోడు ఏకంగా భక్తిహీనులతో వియ్యం అందుకున్నాడు. పౌలు గారు చెప్తాడు కదా, అసలు అవిశ్వాసితో సంబంధం పెట్టుకోవద్దు. భక్తిహీనుడు అంటే నథింగ్ బట్ అవిశ్వాసి. అవిశ్వాసితో జత కట్టొద్దు, అవిశ్వాసితో తిరగొద్దు, అవిశ్వాసితో కలిసి పనిచేయొద్దు, చివరికి వియ్యమందొద్దు, వివాహం చేసుకోవద్దు. ఇలా bible చెప్తుంటే యెహోషాపాతు దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగిన వాడు, యథార్థమైన భక్తి చేసిన వాడు. అయితే తాను చేసిన మిస్టేక్ ఏంటయ్యా అంటే భక్తిహీనుడితో వియ్యం అందుకున్నాడు. యెహోషాపాతు కుమారుడైన యెహోరాముకి ఆహాబు కుమార్తె అయిన అతల్యాకి వివాహం జరిపించారు. ఇజ్రాయేల్ రాజ్యం ఎప్పుడైతే రెండు ముక్కలైందో ఆనాటి నుండి ఇజ్రాయేల్ రాజ్యానికి యూదా రాజ్యానికి యుద్ధం జరగకుండా ఆపాలని, లేదా ఈ రెండు కలిసికట్టుగా ఉండాలని ఎవరో సలహా ఇచ్చి ఉండొచ్చు, అందునిమిత్తమై ఉండొచ్చు. యెహోషాపాతు ఒక మెట్టు దిగి ఆహాబు కుమార్తెను తన కుమారుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇస్రాయేల్ రాజ్యంలోనేమో ఆహాబు వెళ్తున్నాడు, యూదా రాజ్యాన్నేమో యెహోషాపాతు వెళ్తున్నాడు. దావీదు కుటుంబీకులకి సౌలు కుటుంబీకులకి నిత్యము యుద్ధం జరుగుతూ ఉండేది. యూదా దావీదు కుటుంబీకులు వెళ్తున్నారు. ఇక ఇజ్రాయేల్ రాజ్యాన్ని పర్మనెంట్గా ఒక వంశం అని ఏమి లేదు, మారతా ఉన్నారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు రాజ్యముతో యూదా వియ్యమందిందో అక్కడి నుంచి చూడండి కష్టాలు వచ్చేసాయి యూదా రాజ్యానికి. ఎప్పుడైతే విశ్వాసి అవిశ్వాసితో జతకడతాడో, భక్తిపరుడు భక్తిహీనుడితో జతకడతాడో కష్టాలు మొదలవుతాయి. భక్తిహీనుడైన ఆహాబుతో వియ్యమందాడు. అంత మాత్రమే కాదు, ఆహాబుకు సహాయం చేయడానికి వెళ్ళాడు. ఫలితంగా ఇతడే ఇశ్రాయేలు రాజు అనుకొని సిరియా సైన్యం ఏం చేసిందంటే ఆహాబుకు బదులుగా ఈ భక్తిపరుడైన యెహోషాపాతును తరిమింది. ఇకంతే, చచ్చిపోతాడు అనుకున్నాడు పాప యెహోషాపాతు. కష్టాల్లో పడ్డాడు. భక్తిహీనుడికి సహాయం చేయడానికి వెళ్తే భక్తిహీనుడు ఏం చేశాడు? మారు వేషం వేసుకున్నాడు. ఈ భక్తిపరుడేమో యథాతథంగా వెళ్ళిపోయాడు. ఫలితంగా శత్రు సైన్యం యెహోషాపాతును చంపడానికి తరిమింది. అప్పుడు యెహోషాపాతట మొరపెట్టుకున్నాడు. ఎవరికి? తన దేవునికి మొరపెట్టుకున్నాడు. ప్రభువా, నాకు సహాయం దయచేయి, నేనేమో ఈడికి సహాయం చేయడానికి వస్తే ఈడేమో మారు వేషం వేసుకొని వచ్చాడు, ఇప్పుడు నాకు దిక్కెవరు అని యెహోషాపాతు దేవుడికి మొరపెట్టుకున్నాడు. అప్పుడు దేవుడు అతనికి సహాయం చేశాడు.
దేవుడు అతనికి సహాయం చేసినప్పుడు ఆ సిరియా సైన్యం గుర్తుపట్టుకొని ఇతడు ఇశ్రాయేలు రాజు కాదని చెప్పి అతను ఏం చేశారంటే అతన్ని వదిలిపెట్టి వారు తరుమట మానేశారు, తిరిగి వెళ్ళిపోయారు. చూడండి, ఎవరితో మనం వియ్యం అందుకోవాలో తెలియక చాలాసార్లు పప్పులో కాలేసి మనం కష్టాలు కొని తెచ్చుకుంటాం. చివరికి ప్రాణాప్రాయ స్థితిలో కూడా వెళ్ళిపోతాం. అలాంటి కష్టమే యెహోషాపాతుకు వచ్చింది. భక్తిహీనులు గనక భక్తిపరుల కుటుంబాలకు వస్తే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి, కుటుంబాలు అతలాకుతలం అయిపోతాయి. అతల్య యెజెబెలు ఆత్మ కలిగింది. ఆహాబు యెజెబెలు ఎలాంటోళ్ళు? బయలుదేవతకు మొక్కేవాళ్ళు. అలాంటి వారి కడుపును పుట్టిన అతల్య ఎలాంటిది? సేమ్ కదా, అంతకంటే 2 ఆకులు ఎక్కువ తిన్నది. పోయి పోయి ఆహాబు కుమార్తెను యూదారాజ్యానికి కోడలుగా తీసుకొస్తే అహజ్యాను తనకిష్టానుసారముగా నడిపించింది. తన భర్త యెహోరాము కూడా ఎలా మారిపోయాడు తెలుసా? భక్తిహీనుడిగా మారిపోయాడు. ఒక భక్తిపరుడు భక్తిహీనుడితో సహవాసం చేస్తే అది నాశనానికి కారణమవుద్ది. చివరికి యూదారాజ్యం ఏమైందో తెలుసా? యూదారాజ్యం అతల్య చేతుల్లోకి వెళ్ళిపోయింది. యెహోరాము చనిపోయాడు. యెహోరాము కుమారుడైన అహజ్యా తర్వాత యూదారాజ్యాన్ని ఏలటానికి ఎక్కాడు. కానీ బహు దుర్మార్గంగా ప్రవర్తించేలా అతల్య ఇక అహజ్యా చనిపోయిన తర్వాత యూదా రాజ్యంలో ఉన్న రాజకుమారులందరిని చంపేసి పరుల రాజ్యాన్ని భక్తిహీనురాలు వచ్చి ఏళ్తుంది. ఎలా వచ్చింది ఆవిడ? వియ్యమందుకోవటం వల్ల వచ్చింది. కోరి కోరి యెహోషాపాతు తన రాజ్యంలో శత్రువులకు అవకాశాన్ని ఇచ్చాడు. భక్తిహీనుడితో సహవాసం చేస్తే భక్తిహీనుడు ఏం చేశాడు? భక్తి పరులను లోపరుచుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, చాలామంది అంటారు, ఏమండి నేను భక్తి పరుణ్ణి కదా, ఆ భక్తిహీనురాలను చేసుకుంటే ఆమెను మార్చొచ్చు, ఆమె కుటుంబాన్ని మార్చొచ్చు, ఆమె తల్లిదండ్రులు మార్చొచ్చు, వారి బంధువులను మార్చొచ్చు అని అంటారు. నువ్వు ఒక్కడవే, వాళ్ళంతమంది. మారింది ఎవరు? భక్తిపరుడే భక్తిహీనుడిగా మారిపోతాడు. అతల్య భక్తిహీనురాలు, ఆమె తల్లిదండ్రులు భక్తిహీనులు, ఆమెను కోడలుగా తెచ్చుకున్న భక్తిపరుడు ఆయన చనిపోయిన తర్వాత కుటుంబం అంతా భక్తిహీనులు అయిపోయారు. శాపాలు మన జీవితంలోకి రావడానికి, మరణపాశాలు మనల్ని చుట్టుకోవడానికి భక్తిహీనులు కారణమవుతారు. వారితో సహవాసం చేస్తే దేవుని కోపాగ్ని మన మీదకి వస్తుంది. దగ్గర దగ్గరగా యూదారాజ్యాన్ని 6 సంవత్సరాలు పైచీలుక 7వ సంవత్సరం వరకు కూడా ఆమె అతల్య పరిపాలన చేసి దుర్మార్గంగా పరిపాలన చేసింది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడు కూడా భక్తిహీనుడితో సహవాసం చేయొద్దు. ఆహాబు యెహోషాపాతు తన ఇంటికి రాగానే చక్కగా గొర్రెలను పశువులను వధించి శుభ్రంగా విందు భోజనం పెట్టాడు.
విందు భోజనం పెట్టిన తర్వాత ఎవరైనా ఏదైనా అడిగితే ఇవ్వకుండా ఉంటారా? అందులో రాజులు చక్కగా విందు భోజనం పెట్టి, యెహోషాపాతు యెహోషాపాతు, నీవు నాతో కూడా రామోత్ గిలాదు మీదకి వస్తావా, వారి మీదకి మనం యుద్ధానికి పోదాం వస్తావా అని ప్రేరేపించాడట. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయం. ప్రేరేపించినప్పుడు యెహోషాపాతు ఏమంటాడు తెలుసా? ఈ భక్తిపరుడు అంటాడు, నేను నీ వాడను, నా జనులు నీ జనులు, మేము నీతో కూడా యుద్ధముకు వచ్చేదామని చెప్పాడంట. ఈ అవిశ్వాసితో భక్తిహీనుడితో తిరిగినందుకు గాను పర్యవాసనం వాడు పెట్టిన విందు భోజనం తిని వాడు చెప్పినట్లుగా ప్రవర్తించాడు. వాడు ఏం చెప్పినా సరే వాడు చెప్పినట్లుగా వాడు మార్గంలో వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా ఏదైనా యుద్ధం చేయాలనుకున్నప్పుడు, ఏదైనా పనిని తలపెట్టాలనుకున్నప్పుడు యెహోషాపాతుకున్న ఒక మంచి ఆలోచన ఏంటంటే యెహోవా దగ్గర విచారణ చేస్తాడు. ఈ భక్తిహీనుడికి అలాంటివి ఏముండవుగా, భక్తిపరుడు కాబట్టి దేవుని దగ్గర అడుగుతాడు, మొరపెట్టుకుంటాడు, అయ్యా మరి ఇలా చేయాలా వద్దా అని దేవుడి దగ్గర అడుగుతాడు. సరే, ఇప్పుడు యెహోషాపాతు ఏం చేశాడంటే యెహోవా దగ్గర విచారణ చేసి ప్రభువు యుద్ధం చేయమంటే చేద్దాం, లేదంటే వద్దు అని చెప్పాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజైన ఆహాబు ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న 400 మంది ప్రవక్తలను సమకూర్చాడు. తన దగ్గర ఉన్న ప్రవక్తలు, యెహోవా ప్రవక్తలు కాదు, యెహోవా పేరు మీద చెప్పబడిన ప్రవక్తలు. వీళ్ళు కూడా భక్తిహీన సంతతి వారే. వీళ్ళు వచ్చి అంటారు, వెళ్ళండి మీకు జయం కలిగిద్ది, వెళ్ళండి మీకు జయం కలిగిద్ది అంటున్నారు. అప్పుడు యెహోషాపాతు అన్నాడు, వీళ్ళందరూ కాదు, ఆహాబు దగ్గర ఉండే వాళ్ళందరూ బయలు ప్రవక్తలే, వీళ్ళందరూ వచ్చి అంటారు మీకు జయం కలిగిద్ది వెళ్ళండి అంటున్నారు. అయితే యెహోషాపాతు అన్నాడు, అలా కాదు, యెహోవా ప్రవక్త ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు ఈ భక్తిహీనుడు అంటాడు, ఒకడున్నాడు, ఇమ్లా కుమారుడైన మికాయా అని ఒకడున్నాడు. అయితే వాడు నన్ను గురించి మేలు ప్రవచించడు, నిత్యము కీడునే ప్రవచిస్తాడు. ఉండదున్నట్టు చెబితే కీడంట, వెళ్ళొద్దని చెప్తే మంచే చెడా, వెళితే చిక్కుకుంటావురా చస్తావురా అని చెప్పడం మంచే చెడా. వీడు రామోత్ గిలాదు మీదకి వెళ్ళి దాన్ని ఆక్రమించాలనే మోజుంటే ఇంకెందుకంటాడు, వినడం. ఈ మికాయా చెప్పినట్టు చాలాసార్లు కూడా ఆహాబుకు నీ ప్రవర్తనను మార్చుకో అని చెప్పినా మారలేదు. దేవుని ప్రవక్తలు యథార్థంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా గద్దిస్తారు. క్రొత్త నిబంధన గ్రంథంలో బాప్తీసమిచ్చు యోహాను గారినంట ఎవ్వరు భోజనానికి పిలిచేవాళ్ళు కాదంట. ఎందుకయ్యా అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసినా చేయకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం వెంటనే వాళ్ళని గద్దిస్తాడంట. ఇదిగో సర్ప సంతానమా, గొడ్డలి ఏరుల దగ్గర ఉంది, జాగ్రత్త, మార్చుకో, నీ జీవితం మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో అని బాప్తిసమిచ్చే యోహాను గారు గద్దిస్తాడంట. మనకు గద్దించే వాక్యం, బుద్ధి చెప్పే వాక్యం అంటే ఇష్టం ఉండదు. వాక్యం ఎప్పుడైనా చెప్పినప్పుడు మన జీవితాల్లో అన్వయించుకొని ఈ పాపము, ఈ తప్పు మనం చేయకూడదు అని మనం ఎప్పుడు కూడా పరిశీలించుకోము. గద్దించి బుద్ధి చెప్పే వాక్యం ఎవడైతే ఆ వాక్యానికి లోబడతాడో దావీదు వలె దేవుని యొక్క శాశ్వతమైన కృపను పొందుకుంటాడు. భక్తిపరుడు అపాయం వచ్చేట్టు చూసి ఏం చేస్తాడు? దాక్కుంటాడు. ఈ భక్తిహీనుడు ఏం చేస్తాడు? ఆలోచింపక ఆపదల్లో పడిపోతాడు. సేమ్ డిటో ఆహాబ్ పరిస్థితి కూడా అలాంటిదే. యెహోషాపాతు భక్తిపరుడై ఉండి ఆ భక్తిహీనుడికి సహాయం చేయడానికి వెళ్ళి ఆపదల్లో పడ్డాడు. ఇప్పుడు మికాయాని అడిగితే మికాయా ఎప్పుడు కూడా యథార్థంగా ఉన్నది ఉన్నట్టునే చెప్తాడు. కానీ ఆహాబు రాజుకు అది నచ్చదు. ఎందుకంటే వీడు భక్తిహీనుడు, ఎప్పుడు ఆపదలు కొని తెచ్చుకుంటా ఉంటాడు. సుమారుగా ఆహాబు దగ్గర ఉన్న ప్రవక్త అందరూ వచ్చి, ఎల్లు నీకు విజయం వస్తుంది, వెళ్ళు నీకు జయం వస్తుంది అని 400 మంది ప్రవక్తలు కూడా ఎల్లు మీకు జయం వస్తుంది అని చెప్పేవాళ్ళు. దేన్ని బట్టి వాళ్ళు చెప్పేవాళ్ళు? దేన్ని బట్టి అంటే వారి దగ్గర ఉన్న సైన్యాన్ని బట్టి, వారి దగ్గర ఉన్న బలాన్ని బట్టి, వారి దగ్గర ఉన్న రథాలను బట్టి, గుర్రాలను బట్టి ఇలా తాత్కాలికమైన ప్రవచనాలు చెప్పేవాళ్ళు. వాళ్ళందరూ బయలు ప్రవక్తలు అయి ఉండొచ్చు. అయితే యెహోవా ప్రవక్త ఎప్పుడు కూడా అలా చెప్పడు. వెంటనే రాజుని పిలిపించమని మనవి చేసుకున్నప్పుడు యెహోషాపాతు చెప్పాడు, మీరు దయచేసి అలా అనవద్దు అహాబు రాజా, యెహోవా ప్రవక్తల్లో ఉన్న మీకాయాని పిలిపించమన్నారు. అతను ఏమన్నాడంటే, అయ్యా అందరూ అనుకూలమైన మేలుకరమైన ప్రవచనాలు చెప్తున్నారు, దయచేసి మీరు కూడా అలానే పలకండి అయ్యా అని అన్నాడు. అనంటే మికాయ అన్నాడు, సరే అలాగే చేద్దాం అని వచ్చాడు. రాజు దగ్గరకు వచ్చిన తర్వాత అన్నాడు, యుద్ధమునకు రామోత్గిలాదునకు మేము పోదుమా అని రాజు అడిగినప్పుడు అన్నాడు, పోయి జయించుడి అన్నాడు. చూడండి, వారు మీ చేతికి అప్పగించబడుదురు అనగానే అప్పుడు రాజు అన్నాడు, యెహోవా నామమును బట్టి అబద్ధము కాక సత్యమే పలుకుమని నేను ఎన్ని మారులు నీ చేత ఒట్టు పట్టించుకుందునని అతనితో అనగా, అప్పుడు అతడు చెప్పాడు, కాపరలేని గొర్రెల వలనే ఇశ్రాయేలు వారందరూ పర్వతముల మీద చెదిరిపోవట చూచితిని, వీరికి యజమానుడు లేడని వీరిలో ప్రతివాడు తమ తమ ఇంటికి సమాధానముగా పోవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీరు యుద్ధానికి పోవద్దు, కాపరలేని గొర్రెల్లాగా చెదిరిపోతారు, వారి చేతుల్లో మీరు పట్టబడతారు, ఉండలేరు. దయచేసి ఎవరికి వారు మీ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పాడు. అప్పుడు ఆహాబు రాజు అంటాడు, నేను చెప్పలేదా, వీడు ఎప్పుడు కూడా నా గురించి మేలు ఎప్పుడు ప్రవచించడు. 400 మంది మేలు రకమైన విషయాన్ని చెప్తుంటే వీడు మాత్రం ఎప్పుడు కీడు గురించే మాట్లాడతాడు.
అప్పుడు అన్నాడు, నాయన నేను చెప్పేది నిజం. యెహోవా తన సింహాసనం మీద ఆసీనుడై కూర్చొని ఉన్నాడు. పరమండలమందున్న సైన్యమంతా ఆయన కుడి ప్రక్కన ఎడం ప్రక్కన నిలబడి ఉండటం నేను చూశాను. ఇశ్రాయేలు రాజైన ఆహాబు రామోతిల్గా మీదకి పోయి పడిపోవునట్లు ఎవడు అతన్ని ప్రేరేపించనని యెహోవా అడిగాడు. అప్పుడు వారిలో ఒకడు వచ్చి అన్నాడు, నేను చేస్తాను ఆ పని అని చెప్పేసి ఒక ఆత్మ బయలుదేరింది అక్కడి నుంచి. ఏ విధంగా అయినా ఆహాబుని రామోతిల్గాద మీదకి వెళ్ళటానికి పురుగొల్పుతాను, ప్రేరేపిస్తాను. యెహోవా దగ్గరున్న ఒక ఆత్మ నేను ప్రేరేపిస్తాను అని చెప్పేసి తీర్మానం తీసుకుని యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వచ్చాడు. ఇప్పుడు రామోతిల్గాద మీదకి వెళ్ళు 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 అని ప్రేరేపిస్తుంది ఎవరు? యెహోవా దగ్గర నుంచి వచ్చిన ఆత్మ. ఎందుకంటే ఆహాబుకి ఒక శిక్ష పడాలి, శిక్ష ఖరారైంది. ఇప్పుడు ఆహాబు అది యోచించక కీడు కోసం వెంపర్లాడి ఆహాబు ఆ 400 మంది ప్రవక్తలు ప్రవచించిన దాన్ని బట్టి యుద్ధానికి వెళ్ళాలని ప్రేరేపించబడ్డాడు. దర్శనంలో చూసి చెప్తున్నాడు, దేవుడే డైరెక్ట్గా అతనికి చెప్పినట్లుగా చూసినట్లుగా చెప్తున్నాడు, ఆహాబు రాజా నేను రాను కానీ నువ్వే పో అని అనొచ్చు కదా. యెహోషాపాతు కూడా చూడండి, యెహోవా ప్రవక్తలలో ఒకడు వచ్చి చెప్పినా ఈ భక్తిపరుడు మొహమాటానికి పోయి భక్తిహీనుడితో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. దేవుని దగ్గర అయితే విచారణ చేశాడు. ఆహాబుకు మూడింది, ఆహాబు వెళ్ళనియి, ఆహాబును ప్రేరేపించడానికి దేవుని దగ్గర నుంచి ఆత్మ వచ్చాడు కదా. దేవుని ప్రవక్త చెప్పిన తర్వాత మారు మనసు పొందాలా లేదా? గద్దింపు వాక్యం నీ దగ్గరకు వచ్చినాక మారు మనసు పొందాలా లేదా? వియ్యమాడితివి, పైగా సహాయం చేయడానికి వెళ్ళితివి, యెహోవా ప్రవక్త చెప్పినా వినకపోతివి. చివరికి చూడండి, యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్తే ఎవరు చిక్కుకున్నారు ఆపదల్లో? భక్తిపరుడు చిక్కుకున్నాడు. భక్తిహీనుడు అంటాడు, నేను మారు వేషం వేసుకొని యుద్ధమునకు పోవుదును, నీవు నీ వస్త్రములనే ధరించుకొని రమ్మని యెహోషాపాతుతో చెప్పి తాను మారు వేషం వేసుకొని పోయాడంట. ఏమండి ఇంత అన్యాయం చూశారా? భక్తిహీనుడితో ఎప్పుడు కూడా జత కట్టొద్దు. వాడు మారు వేషం వేసుకొని ఉంటాడు. ఆపదొచ్చినప్పుడు వాడు బుద్ధి అంతా బయట పెడతాడు. యెహోషాపాతు నిమిత్తమై ప్రవక్త ప్రవచించిన యెహోషాపాతు మారకుండా వచ్చేసాడు. అందుకే యుద్ధానికి పోయి ఆపదల్లో పడ్డాడు. ఇక దేవుడు అతని భక్తిని ఒకసారి గుర్తు తెచ్చుకొని ఆపదల నుండి విడిపించాడు. ఎప్పుడైతే యెహోషాపాతును తరమడానికి వచ్చిన సిరియా సైన్యం ఇతడు ఇశ్రాయేలు రాజు కాదు అని తెలుసుకొని వారు అతన్ని తరమటం మానేశారో, ఒకడంట గురిపెట్టకుండానే బాణం వదిలితే అది ఆహాబు రాజుకు తగిలిందంట. సాయంత్రం వరకు అతడు రథం మీదనే ఉన్నాడు. యుద్ధం ముమ్మరంగా జరిగింది. ఇశ్రాయేలు సైన్యం ఓడిపోయింది. వారికి సహాయం చేయడానికి వచ్చిన యూదా సైన్యం ఓడిపోయింది. ప్రాణాపాయ స్థితిలో నుండి తప్పించుకుని యెహోషాపాతు తప్పించుకుని వచ్చాడు. కానీ అహాబు చనిపోయాడు. ఇది తెలుసుకున్న ప్రవక్త దీర్ఘదర్శి హనాని కుమారుడైన యెహూ వచ్చి అన్నాడు, నువ్వు భక్తిహీనుడైన ఆహాబుకు సహాయం చేయడానికి వెళ్ళావు, బదులుగా యెహోవా కోపము నీ మీదకి వచ్చింది అని అన్నాడు. bible సెలవిస్తుంది, భక్తిహీనులతో సహవాసం చేయొద్దు, భక్తిహీనులతో కలిసి మనం తిరగొద్దు, భక్తిహీనులతో కలిసి మనం వియ్యం అందుకోవద్దు, అవిశ్వాసితో పొత్తు పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే దేవుని ఉగ్రత మన మీదకు వస్తుంది. అదేవిధంగా అవిశ్వాసుల మీద ఏలుతున్న శాపాలు పాపాలు మనల్ని అంటుకుంటాయి. అవిశ్వాసులు ఏదైతే ఆలోచన కలిగి ఉంటారో వారి ఆలోచనలన్నీ మన మీదకు జొప్పిస్తారు. ఫలితంగా మనం కూడా చిక్కుల్లో పడతాం, ప్రాణాపాయ స్థితిలో పడతాం. వియ్యమందుకున్న యెహోషాపాతు తన రాజ్యం తర్వాత భక్తిహీనుల రాజ్యంగా మారిపోయింది. భక్తిహీనురాలైన అతల్య ఎప్పుడైతే భక్తిపరుల కుటుంబంలోకి, యూదా కుటుంబంలోకి వచ్చిందో యూదా రాజ్యం నాశనం అయిపోయింది. తన కుమారుడికి దుర్మార్గత నేర్పించింది. తన భర్త దుర్మార్గుడు అవటానికి కారకురాలైంది. తన భర్త, తన కుమారుడు వారిద్దరు చనిపోయిన తర్వాత ఆమె రాజకుమారులను, యూదా రాజ్యంలో ఉన్న రాజకుమారులందరిని చంపేసింది. ఆమె రాజ్యాన్ని చేపట్టి దుర్మార్గంగా రాజ్యపాలన చేసింది. గుర్తుపెట్టుకోండి, అవిశ్వాసులతో మీరు బియ్యం పెట్టుకున్నా, భక్తిహీనులతో మీరు బియ్యం అందుకున్నా మీ కుటుంబంలో ఏ ఒక్కరిని బ్రతకనివ్వరు, బ్రతికుండగానే చచ్చిన శవాలను చేస్తారు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు క్రైస్తవుడివి, దేవుణ్ణి నమ్ముకున్నవాడివా, వారితోనే బియ్యం అందండి, వారితోనే కలిసి తిరగండి, వారితోనే కలిసి తినండి, విశ్వాసం కలిగిన వారితోనే మీరు బ్రతకండి, అవిశ్వాసులతో జతకట్టొద్దు. అపోస్తులైన పౌలు గారు 2 కొరింథీ పత్రిక 6:14 అన్నమాట, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నామని మీకు తెలియదా? తెలుసు కదా. ఆయనను మీరు అవిశ్వాసులతో పొత్తు పెట్టుకోవద్దు. ఆయనను మీలో చాలామంది అవిశ్వాసులతో పొత్తు పెట్టుకుంటారు, అవిశ్వాసులతో కలిసి తిరుగుతారు, అవిశ్వాసులకు సహాయం చేయడానికి వెళ్తారు, అవిశ్వాసులకు మధ్యవర్తులుగా ప్రవర్తిస్తారు, అవిశ్వాసులతో వియమనుతారు, కష్టాలను కొని తెచ్చుకుంటారు, అప్పుల్లో చిక్కుకుంటారు, ఆపదలో చిక్కుకుంటారు. వారు అప్పులు మీరే తరతరాలు కడతా ఉంటారు. అదే అంటే మనం మాదిరిగా ఉండాలి అంటారు. ఇదేంటి మాదిరి? ఇలాంటి మాదిరి పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా. ఎలాంటి మాదిరిలు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఆపదల్లో పడతావు, కష్టాల్లో పడతావు.
శ్రమల్లో పడతావు, చివరికి నీ ఉరి నువ్వే వేసుకుంటావు. బైబిల్లో ఒక అందమైన మాట ఉంటుంది, ఎవడైతే అన్యులకు మధ్యవర్తిగా వ్యవహరిస్తారో వాడినే వారికి కొదవ పెట్టమని బైబిల్లో రాయబడి ఉంటుంది. అందుకే భక్తిపరులమైన మనం ఈ యొక్క కడవరి కాలంలో ఎప్పుడు కూడా జ్ఞానం కలిగి పాముల వలె వివేకంగా ఉండాలి. మనం ఎవరితో మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరితో సాంగత్యం చేస్తున్నా వారితో జాగ్రత్తగా ఉండాలి. మన మాట, మన క్రియ, మన తలంపులు చిక్కుల్లో పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే లోకంలో ఉన్న భక్తిహీనులు మనల్ని చిక్కుల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కడుపు నిండా మాంసం పెట్టి ఇప్పుడు నాతో కలిసి యుద్ధానికి వస్తావా అని అడిగాడు. చూసావా, లోకంలో ఉన్న వ్యక్తులు ఏదో ఒక ఎరను పెట్టి, ఏదో ఒకటి భోజనమో వస్త్రాలు ఏదో ఒకటి పెట్టి నాకు సహాయం చేయడానికి రమ్మంటారు. భక్తిహీనులు ఇలాంటి మాయోపాయాలు చేస్తారు, మారువేషంతో వస్తారు. ఎప్పుడు కూడా పాములు వలె ఎలా తప్పించుకొని పోవాలి భక్తిహీనులు మధ్యలో నుండి ఆలోచించాలి. వాడు అన్నం పెట్టాడు, వాడు సున్నం పెట్టాడు, వాడు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, బంగారం పెట్టాడు, మాకు సహాయం చేశాడు, ఇక బాదం పదా అని భక్తిహీనుడికి సహాయం చేయడానికి పోతే తప్పదు దేవుని ఉగ్రత, తప్పదు శ్రమవు, తప్పవు మరణకరమైన పరిస్థితుల ద్వారా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యెహోషాపాతు అంత భక్తిపరుడయుండి కూడా ఈ చిన్న లాజిక్ తెలియకుండా ఆపదల్లో పడ్డాడు, ఆపదలు కొని తెచ్చుకున్నాడు. యూదా వంశాన్ని, యూదా రాజ్యాన్నే భక్తిహీనుల చేతుల్లో పెట్టి అతడు, అతడి కుటుంబీకులు భక్తిహీనుడుగా మారిపోయారు. అతడైతే చనిపోయాడు, తర్వాత తన కుమారుడు, తన యొక్క మనవడు, తర్వాత వచ్చిన వంశకులందరూ కూడా ఏమైపోయారు? భక్తిహీనులు అయిపోయారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా భక్తిహీనులతో అవిశ్వాసులతో జత కట్టకుండా ఉందుముగాక, బియ్యం వాడకుండా ఉందుముగాక, భక్తిహీనులకు సహాయం చేయడానికి వెళ్లకుండా ఉందుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నేను భక్తిపరులతో సహవాసం చేసి ఆశీర్వదించబడతాను. భక్తిహీనులతో ఎప్పుడు కూడా సహవాసం చేయను. అవిశ్వాసాలతో జోడుగా ఉండను, వారితో పొందిక పెట్టుకోను. దేవుని ఆలయమై ఉన్న నేను పవిత్రంగా బ్రతుకుతాను. నాకు సహాయం దయచేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ఈ ఆలయాన్ని అపవిత్రపరిచే నాయన భక్తిహీనులతో అవిశ్వాసులతో మేము పొందిక పెట్టుకోవద్దు. వారికి సహాయం చేయడానికి వెళ్ళొద్దు, వారితో కలిసి తిరగొద్దు, వారితో కలిసి తినొద్దు. యెహోషాపాతు వారితో బియ్యమందాడు, వారితో కలిసి తిన్నాడు, వారితో కలిసి తిరిగాడు, వారితో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. ఆయన ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఫలితంగా ఆయన తన కుటుంబం అంతా కూడా దేవుని ఉగ్రతకు బలైంది. అయా వియ్యమందుకున్న కారణంగా అతల్యా వచ్చి యూదా వంశంలో ఉన్న ప్రతి ఒక్కరిని హతము చేసింది. కుమారుణ్ణి, భర్తని దుర్మార్గమైన మార్గంలో నడిపించింది. యూదా వంశం నాయన విశ్వాసుల వంశం, భక్తిహీనులు అవిశ్వాసుల వంశంగా మారడానికి కారకురాలైంది. పరిశుద్ధుడు, అలా మేము బ్రతకూడదు. మేము ఎప్పుడు కూడా మా భక్తిని కాపాడుకోవాలి. తద్వారా మా బిడ్డలు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించే కృపను దయచేయమని, రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.